మన తండ్రి అయిన దేవుండియో ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నన్ను ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహ రావడానికి ప్రభువును చూపిన గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. మీరందరూ కూడా సిద్ధపడండి. ప్రభు సన్నిధిలో దేవుని మాటలు వినడానికి మీరందరూ కూడా సిద్ధపడి రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. మరి నేను లైవ్ సెట్ చేయడం కొరకు ఆగుతున్నాను అన్నమాట. మీరందరూ కూడా దేవుని మాటలు వినడానికి సిద్ధపడి ప్రభు సన్నిధికి రావాల్సిందిగా మేమందరూ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలో మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఏంటయ్యా అంటే మనందరికి తెలిసిందే, మన ప్రసంగ అంశం అంటే క్రీస్తు జననం గురించి 8 దైవిక ప్రకటనలు చేయబడ్డాయి. ఇందులో మనము ఇద్దరు వ్యక్తులు జ్ఞాపం చేసుకున్నాం, ముగ్గురు వ్యక్తుల్ని మనము జ్ఞాపం చేసుకున్నాం. ఈరోజు మూడో వ్యక్తి ఎవరయ్య అంటే ఎలీసబెతు. ఎవరండి? ఎలీసబెతుకు దేవుడు బయలుపరిచిన ఆ యొక్క దైవిక ప్రణాళిక ఏంటో మీకు తెలియపరచాలని ఇష్టపడతా ఉన్నాను. లూకా సువార్త మొదటి అధ్యాయం 41వ వచనంలో రాయబడి అనమాట. లూకా సువార్త మొదటి అధ్యాయం 41వ వచనం. ఎలీసబెతుకు మరి యొక్క 100 వచనము వినగానే ఆమె గర్భంలో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలీసబెతు పరిశుద్ధాత్మ నిండుకున్నదై బిగ్గరగా ఇట్ల నేను చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చోటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న బైబిల్ దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏమిటాయి అంటే చూడండి, మన ప్రసంగ అంశంలో క్రీస్తు అంటే జననము గురించి 8 దైవికమైన సత్యాలు, ప్రకటనలు తెలియపరచాలని ఆశపడతా ఉన్నాను. అందులో మొట్టమొదటిగా చూస్తే మూడవది ఏంటంటే ఎలీసబెతుకు దైవికమైన ప్రకటన చేయబడింది. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో మనం గనక చూడగలిగితే రాయబడిన మాట ఏంటో తెలుసా? ఇక్కడ చూడండి, ఖచ్చితంగా లూకా సువార్త మొదటి అధ్యాయం 41వ వచనం చూస్తూ ఉంటే ఇది రాయబడింది, ఎలీసబెతుకు మరియ యొక్క వందన వచనము వినబడగానే ఆమె గర్భంలో శిశువు గంతులు వేసెను. అంతట ఎలీసబెతు పరిశుద్ధాత్మతో నిండుకున్నదై బిగ్గరగా ఇట్ల నేను. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడగాక. ఆమేన్. అయితే అందరం కూడా సిద్ధపడండి దేవుని యొక్క మాటలు వినడానికి, లేదా దేవుని యొక్క మాటల ద్వారా మన బ్రతుకును సరి చేసుకోవడానికి దేవుడు మనకు ఇచ్చిన ఈ యొక్క గొప్ప ధన్యతను బట్టి ప్రభువును మనము స్తుతించబద్ధులమై ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ రాయబడుతున్న మాట మనం చూస్తే ఇక్కడ చూడండి, ఎలిజబెతుకు మరియా యొక్క వందన వచనం అంటే శుభాలు తెలియపరుస్తుంది. ప్రైజ్ the lord అనో వందనాలమ్మ అనే మాట అంటూ ఉంటే ఏమైంది తెలుసా? పరిశుద్ధాత్మతో నిండుకున్నదంట. చూడండి, వందన వచనము వినబడగానే ఆమె గర్భంలో శిశువు అంట గంతులు వేసెను. దేవునికి స్తోత్రం. చూడండి, ఎప్పుడయ్యా పరిశుద్ధాత్ముడు మన మధ్యన ఉంటాడంటే, ఎప్పుడయ్యా పరిశుద్ధాత్ముడు మన మధ్యన గంతులు వేస్తాడు అంటే, ఎప్పుడైతే ఒకరినొకరు శుభవచనాలు చెప్పుకుంటారో అప్పుడు మనకి చూడండి అక్కడ అంటున్న మాట ఏంటి తెలుసా? ఇక్కడ రాయబడ్డ మాట చూస్తే చూడండి, మరియా అభినందం వినగానే ఎలిజబెతుకు గర్భంలో శిశు గంతులు వేశాడు. ఎలిజబెతు అంటే పరిశుద్ధాత్మతో నిండుకుందన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే ఈ సంఘటనలో కూడా దేవుని పరిశుద్ధత, ఈ సంఘటనలో కూడా పరిశుద్ధత ఎంత శ్రద్ధగా పూనుకుని వీటిని జరిగిస్తున్నాడో చూడండి, ఎంత చక్కగా. అంటే ఇక్కడ మనం జ్ఞాపం చేసుకోవాల్సింది ఏంటంటే, యేసు ప్రభు వారి యొక్క పుట్టుకకు ముందు 6 నెలలు యోహాను గారు పుట్టాలి. మరి మరియమ్మ వెళ్ళి, మరియమ్మకు ఎలిజబెత్తుకు చుట్టాలు గనుక, బంధువులు గనుక వెళ్ళి వందనం అభినందనం చేస్తుండగానే గర్భవతి అయ్యాట కదా, చాలా మంచిదమ్మా, దేవునికి స్తోత్రమమ్మని ఆమెను పలకరిస్తూ అభినందనలు తెలియపరుస్తూ ఉంటే వెంటనే గర్భములో ఉన్న శిశువు అంట, ఏంటండి, గర్భములో ఉన్న శిశువు గొంతులు వేస్తాడు. చూడండి, ఎక్కడయ్యా ఆరాధన ప్రారంభమైంది భూమి మీద అంటే, చూడండి ఎక్కడ ఆరాధన ప్రారంభమైంది? తల్లి గర్భములోనే.
తల్లి గర్భములోనే యోహాను గారు యేసు ప్రభు ఇరువురు కలిసి ఆరాధించినట్టుగా ఆరాధించడమని చూడవచ్చు. వచ్చిన బట్టి ఒక శిశువు ఎప్పుడు గొంతులేస్తాడో తెలుసా? పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు, ఆ మీదకి అభిషేకం దిగుతున్నప్పుడు ఆయనకి పరిశుద్ధాత్మతో నింపబడతాడు. ఈ యొక్క పరిశుద్ధాత్మతో నింపబడుతున్న ఈ వ్యక్తి ఎవరు అంటే యోహాను గారు. ఎలీసబెతుకు ప్రకటన చేయబడింది. ఏంటండి? ఎలీసబెతుకు ప్రకటన చేయబడింది. ఏంటయ్యా ఈ ప్రకటన అంటే, ఇదిగో మరియమ్మ నీ దగ్గరకు వస్తుందని. ఏంటంటే చూడండి, స్త్రీలలో నువ్వు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడును. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగూ ప్రాప్తించును. ఎంత అద్భుతమైన చూడండి, నా ప్రభు యొక్క తల్లి నా దగ్గర రావటం ఏంటి? నా ప్రభు తల్లి అంటే చూడండి, అప్పటికి ఇంకా యేసు ప్రభు వారు ఇంకా భూమి మీదకి రాలేదు. యేసు ప్రభు వారు ఇంకా భూమి మీదకి దైవ కుమారుడిగా కానీ మానవ కుమారుడు కానీ దిగిరాని సందర్భంలోనే ఈ యొక్క మరియమ్మంటుంది, నా ప్రభు తల్లి. ఈ 43వ వచనం చాలా అద్భుతమైన వచనం. ఇక్కడ ఏం రాయబడుతుంది అయ్యా అని మనం చూస్తున్నప్పుడు ఎంతంటే, నా ప్రభువును కనబోయే తల్లి నా దగ్గరకు నాకు రావటం నాకెలా జరిగినట్లు, ఇది ఎలా నాకు ఎలా జరిగింది అని అంత అద్భుతంగా మాట్లాడుతుంది. ఇంకా జన్మించని యేసును ఎలిజబెతు ఏమంటుందో చూడండి, ఏమంటుంది సార్? నా ప్రభు. ఇంకా అప్పటికి యేసు ప్రభు వారు భూమి మీదకి రాలేదు, ఇంకా ఆయన భూమి మీద రావడానికి ఇంకా యోహాను గారే పుట్టలేదు. అంటే ఆల్మోస్ట్ అప్పుడే గర్భంలో పడుండొచ్చిన అప్పుడే ఏమనంటుంది, నా ప్రభు తల్లి ఇది నాకు ఎలా ప్రాప్తించును అందుకే అంటుంది కదా. ఇంకా అక్కడ మనం చూస్తే 2వ అధ్యాయం లూకా సువార్త 2వ అధ్యాయం 11వ చూస్తే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అంటుంది. అంటే ఇప్పుడు పుట్టుతున్నప్పుడు చెప్తున్న మాట దూతలు చెబుతూ ఉంటే, ఇది గర్భంలో పడినప్పుడే ఎలిజబెత్ అంటుంది, ఏమంటుంది సార్? నా ప్రభు తల్లి, నా ప్రభువును కనబోయే ఈ యొక్క మహాత్మురాలు. ఎంత అద్భుతమైన మాట, ఎంత ప్రవచనికమైన మాట. ఈరోజు ఎంత అద్భుతమైన వచ్చిన మన జీవితాలకు దేవుడు అనుగ్రహిస్తున్నాడు అంటే ఇది మామూలు యొక్క చిన్న విషయం కాదు. పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు మాత్రమే ఈ మాట మనం ఆడగలుగుతాం. ఇంకా మనం చూస్తే ఈ మాటను కీర్తనాకారుడు కీర్తన గ్రంథంలో మనం చూడగలుగుతాం. 110వ సంకీర్తనలో 110వ సంకీర్తనలో మనం చూస్తూ ఉన్నట్లయితే అక్కడ ఏముంటదయ్యా అని చూస్తే అక్కడ రాయబడిన మాట మొదటి వచనంలో 110వ అధ్యాయము కీర్తనలో 110వ అధ్యాయం మొదటి చరణం చూడండి. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదపీఠంగా చేయ వరకు నా కుడి పాక్షున కూర్చుండము. నా ప్రభువు చూడండి, ప్రభువు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను పాదపీఠం వరకు. ఎంత అద్భుతం! ప్రతి మోకాలు కూడా ఎక్కడ వంగుతున్నాయి అంటే యేసు ప్రభు దగ్గర వంగాలి. శత్రువు రాయబడింది, శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయ వరకు నా కుడి పాక్షం ఉన్నాడు. ఎంత అద్భుతమైన వచనం అండి. ఈ వచనాన్ని బట్టి చదువుతూ ఉంటే ఎంత బంగారం వచ్చి కనిపిస్తుంది తెలుసా? ఇక్కడ రాయబడింది తెలుసా, నేడు రక్షకుడు అంటే ఎప్పుడు బైబిల్ చదివినా, అది 2000 క్రితాలు చదివినా నేడనే ఉంటది. రేపు కాకుండా మళ్ళీ కొన్ని సంవత్సరాలు చదివినా అది నేడనే ఉంటది. అంటే అర్థం ఏంటంటే ప్రతిరోజు కూడా యేసయ్య మన జీవితంలో నూతనంగా జన్మించబడాలని దేవుడు మనల్ని కోరుతూ ఉన్నాడు. అందుకే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ రాయబడి అనమాట. అక్కడ మత్తయి సువార్తలో కూడా ఒక మాట మన జ్ఞాపకం వస్తూ ఉంది. చూడండి, మత్తయి సువార్తలో 22వ అధ్యాయం చూడండి ఒకసారి. మత్తయి సువార్త 22వ అధ్యాయము 41 నుండి మనం చదువుకున్నాం. ఇదే వచ్చి మనకు కనిపిస్తుంది అక్కడ, ఇందాక చదివాం కదా. అక్కడ ఏముంటదంటే, అప్పుడు పరిచర్యలు కూడికొండగా యేసు వారిని చూచి, క్రీస్తుని గురించి మీకేమి తోచున్నది ఆయన ఎవని కుమారుని అడిగాను. వారు ఆయన దావీదు కుమారుని చెప్పి, అందుకైన అలాగైతే నేను నీ శత్రువుల పాదపీఠం కింద ఉంచు వరకు నీవు నా కుడి పాక్షం కూర్చున్నామని ప్రభువు నా ప్రభుతో చెప్పాను అని దావీదు ఆయన ప్రభుని ఆత్మలన ఎలా చెప్పుచున్నాడు? తండ్రి ఎప్పుడో ప్రకటించేస్తాడు దావీదు. దావీదు ఎప్పుడో చెప్పేస్తాడు. ఇది ఎక్కడ నెరవేరిందంటే యేసు ప్రభువారు శిలువ మరణానికి వెళ్ళేటప్పటికి, ఆయన పరిచర్యలో ఉన్నప్పటికీ ఇది జరిగిన సందర్భం. మరి ఈ యొక్క వచనాన్ని బట్టి, ఈ యొక్క మాటను బట్టి మనం జ్ఞాపం చేసుకున్నట్లయితే దేవుడు మనల్ని ఎలా దర్శిస్తున్నాడో, ఎలా వాడుకుంటున్నాడో, ఎలా బలపరుస్తున్నాడో మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉంది. దీన్ని బట్టి ప్రభువుని ఆరాధించబద్దులమై ఉన్నా, ప్రభు స్తుతించబద్దులమై ఉన్నా, ప్రభు కొరకు సాక్షులుగా నిలబడబద్దులమై ఉన్నామని దేవుని సేవకుడిగా తెలియపరుస్తా ఉన్నాను. ఇంకా మనం చూస్తే అపోస్తుల కార్యంలో కూడా మరొక మాట కూడా జ్ఞాపకం వస్తూ ఉంది. చూడండి, అపోస్తుల కార్యాల్లో అక్కడ 2వ అధ్యాయము, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 36వ వచనం కనుక చూస్తున్నట్లయితే రాయబడిన మాట ఏంటంటే, మీరు సిలువ వేసిన ఈ యేసుని దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది Israel వంశస్థులందరూ రూఢిగా తెలుసుకోవాలని చెప్పాను. ఎవరినండి?
లేదనుకున్నారు. యేసు ప్రభు ఏదో మరియా లాజ అంటే మరియా యోసేపులకు పుట్టాడు, ఈ ఒంటరిగా వాడు అనుకున్నారే కానీ వాస్తవంగా ఈయన లోకరక్షకుడు, లోకానికి రక్షించడానికి వచ్చినవాడు అన్న మాట వాళ్ళకి మర్చిపోయారండి. అందుకే నా ప్రభు తల్లి నా దగ్గర రావడం ఏంటి, అసలు నా ప్రభు తల్లి నన్ను కలుసుకోవడం ఏంటి, ఇది నాకు ఆశ్చర్యంగా ఉంది, ఇది చాలా నాకు ఎంతో గొప్ప ఆనందాన్ని ఇస్తా ఉంది అని ఆమె మాట్లాడుతూ ఉంటే, ఆమె చెబుతూ ఉంటే ఈ మాట మనకి అర్థం అవటానికి దేవుడు కృప చూపుతూ ఉన్నాడు. దాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని కూడా మీరందరూ కూడా వాక్యం దగ్గరకు వస్తున్నారు. వచ్చిన దాన్ని బట్టి ప్రభు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు కనుక ఇట్టి యొక్క పరిశుద్ధాత్మ ఆరాధన అంటే, ఆరాధన ఎక్కడ చేస్తున్నాం ఈరోజు? సంఘాల్లో జనాలుంటే చేస్తున్నావా? ఇక ఇద్దరు ముగ్గురుంటే ఆరాధన చేయలేక మైకులు గిట్ట వేసి సౌండ్ బాక్సులు పక్కన పట్టేసి ఆరాధన చేసేవాళ్ళు మనకు అనేక మంది కనిపిస్తూ ఉన్నారు. అయినప్పటికీ దేవుడు దినదినము కూడా మనల్ని పోషించి నడిపించి బలపరుస్తూ ఉన్నాడు. దాన్ని బట్టి ప్రభువునంత స్తుతిస్తూ ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలు వింటున్న మనందరం కూడా ఎలిజబెత్తులాగా నా ప్రభు తల్లి, నా ప్రభు తల్లి నా దగ్గర రావటము ఇది నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని ఎప్పుడైనా మనం కూడా ఖచ్చితంగా ఏనాడైనా ఈ మాటను మనం మాట్లాడగలిగామా? ఈరోజు మనం మాట్లాడదాం. దేవుని యొక్క వాక్యాన్ని విన్నప్పుడు దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు, దేవుడు నన్ను దర్శిస్తున్నాడు అని మనం ఖచ్చితంగా ప్రభు కొరకు నమ్మకమైన ఒక తీర్మానం చేసుకోవాలని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. మరి వింటున్న మనమందరము కూడా మన బ్రతుకులని మన జీవితాలని సరి చేసుకుని ముందుకు నడిపించబడితే అది ఎంతో గొప్ప ఆశీర్వాదము. చూడండి, దేవుని కుమారుని మానవ స్వభావానికి తల్లి మరియ అయితే శాశ్వతమైన ఉనికి గల దేవునికి అన్నిటినీ సృజించిన స్వయానికి తల్లి ఉండే అవకాశం లేదు. చూడండి, మానవుడికి ఇక్కడ చూస్తుంటే మానవుడికి మానవ స్వభావానికి తల్లి మరి అయితే శాశ్వతమైన ఉనికి గల దేవునికి అన్నిటికీ సృజించిన స్వయానికి తల్లి ఉండే అవకాశం లేదు. కాబట్టి మరియా దేవుని తల్లిని ఏమాత్రము అనుకోకూడదు. దేవునికి తల్లి కాదు, దేవునికి మాత్రం మానవక ఒక పక్కన మనం మానవుడిగా చూసినప్పుడు తల్లి అయితే, మరి దైవ కుమారుడిగా పుట్టినప్పుడు తల్లి ఉండదు. మరి ఈరోజు ఈ మాటలు ఉంటున్న మన బతుకుల్లో, మన జీవితాల్లో దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి స్తుతించడానికి మన ఎప్పుడు కూడా సిద్ధపడి ఉండాలి. సిద్ధపడి దేవుని మాటలు వింటున్నట్లయితే, దేవునితో మనం గడుపుతున్నట్లయితే ప్రభు మనకి అట్టి భాగ్యాన్ని అనుగ్రహించి మన బలపరిచి ఆయన సన్నిధిలో ఆయన కొరకు నమ్మకంగా జీవించులాగిన మనందరం కూడా అట్టి యొక్క కృప కలిగే బిడ్డలుగా ఉండాలని దేవుని సేవకుడిగా నేను మీకు మాటలు అందిస్తా ఉన్నాను. అయితే ఇక్కడ చూడండి, ఈ సంఘటనలో కూడా దేవుని యొక్క ఆత్మ మనకు కనిపిస్తూ ఉంది. అక్కడ ఏంటంటే, ఇక్కడ మనం చదువుకున్నాం కదా లూకా సువార్తలో చూడండి, స్త్రీలలో నువ్వు ఆశీర్వదించబడిన దానువు, నీ గర్భఫలము ఆశీర్వదించబడును. స్త్రీలలో నువ్వు ఏమంటుందండి? ఆశీర్వదించబడిన వాడు. అంటే ఇదే మొదటి అధ్యాయం 28వ వచనం చూస్తే ఏమంటా తెలుసా? అక్కడ చూడండి, ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాపాత్రురాలా నీకు శుభం, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పాను. చూడండి, దయాపాత్రురాలా నీకు శుభం. ఎంత అద్భుతమైన మాట అండి. ఇక్కడ మనం 28వ వచనం చూస్తూ ఉంటే క్రీస్తు మన చరిత్ర అంతటిలో కూడా స్త్రీలందరిలో తల్లిగా ఉండేందుకు ఒక స్త్రీని మాత్రమే ఎన్నుకోవడం సాధ్యము. ఆ స్త్రీ మరి అయితే ఆమెతో ఏమంటుంది, ఎలిజబెత్ అంటుంది, నా ప్రభు తల్లి, నా ప్రభు తల్లి మా దగ్గరకు వచ్చి నాకు శుభం తెలియపరచడం నాకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఇది తెలుసా, నా ప్రభు తల్లి నన్ను కలుసుకోవటమే నాకు మహానందము. ఎందుకంటే నా ప్రభు నా దగ్గరకు వచ్చాడు, నా గర్భంలో శిశువు గొంతులు వేస్తాడు అని ఆనందంతో సంతోషముతో ఆమె ఆ యొక్క వచ్చినని చెప్పి దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంది, దేవుని ఘనపరుస్తూ ఉంది. మరి రాత్రిగా సమయంలో మనం కూడా ఎలా ఉన్నాం? ఇక్కడ చూడండి, ఇక్కడ 11వ అధ్యాయం చూద్దాం ఒకసారి. లూకా సువార్తలోనే 11వ అధ్యాయము 27, 28 వచనాలు కనుక చూసినట్లయితే ఏముంటది అంటే, 27, 28 వచ్చిన చూడండి. అంతటా ఈ మాట చెప్పుచుండగా ఆ జనసమూహములో ఉన్న ఒక స్త్రీ ఆయనను చూచి, నన్ను మోసిన గర్భం నీవు కూర్చిన సమస్తమును ధన్యులైనవని కేకలు చెప్పగా, ఆయన అవును గాని దేవుని వాక్యం విని దాన్ని గైకొన్న వారు మరుధన్యులని చెప్పాడు అన్నాడు.
అంటే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అక్కడ మరియా గురించి మాట్లాడింది. ఆయన ఈ మాట చెప్పుచుండగా ఆ సమూహంలో ఉన్న ఒక స్త్రీ ఆయన చూచి, నిన్ను మోసిన గర్భం నీవు కూర్చిన సమస్తములను ధన్యులైనవని కేక వేసి చెప్తా ఉంది. అయితే దానికంటే వాక్యం ఏంటి తెలుసా? అవును, కానీ దేవుని వాక్యం విని దాన్ని గైకొనేవారు మరి నీకంటే ముందుగా నేను ఏ పని మీద వచ్చాను తెలుసా? దేవుని పని వచ్చానని స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానివే. కానీ కాదంటలా, నువ్వే దేవునిగాను నువ్వే ప్రవక్తగా ఉంటే కుదరదు. దేవుడు అభిషేకముతో ఈ లోకానికి దైవ ప్రణాళిక రావడానికి ఎలీసబెతుకు వాగ్దానం ఇచ్చాడు. ఎలీసబెతుకు ఆ యొక్క ప్రకటన తెలియపరిచాడు. ఆ ప్రకటనే ఈ లోకానికి రక్షకుడు రాబోతున్నాడు, ఈ లోకానికి రక్షకుడు రాబోతున్నాడు అని ఆయన చెప్పడం చూస్తా ఉన్నాం. అయితే అబ్రహాము ద్వారా అతన్ని సంతానానికి లోకమంతటి కలగజేస్తున్న దీవెన దేవుడు ఇప్పుడు వెల్లడి చేయబోతున్నాడు. అబ్రహాం ఇచ్చాడు కదా వాగ్దానం. ఏ వాగ్దానం ఇచ్చాడో? నీ సంతానాన్ని ఈ భూమి మీద విస్తరింపజేస్తాను. ఎందుకో తెలుసా? నేను ఆ యొక్క కార్యం జరిగించాలని, దాన్ని నేను నెరవేర్చాలని ఉన్నానని ఆయనే చెబుతూ ఉన్నాడు. మరి ఈరోజు ఈ మాటలు వింటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మరి యేసుప్రభువారు ఒకవేళ నేరుగా మన దగ్గర రాకపోయినా, నేరుగా మనం దర్శించకపోయినా, ఆయన తన యొక్క పరిశుద్ధాత్మ ద్వారా, లేదా తన సేవకుల ద్వారా, లేదా తన అభిషిక్తుల ద్వారా నీకు అనేకమైన వాక్యులను దేవుడు పంపుతూ ఉంటాడు. అనేకమైన మాటలు నీకు అందిస్తూ ఉంటాడు. మరి మాటలు అందించినప్పుడు, విన్నప్పుడు మనం వాటన్నిటిని కూడా ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకుని మనం ముందుకు నడవగలిగితే, ముందుకు మనం జీవించగలిగితే అదంతేనా గొప్ప ఆశీర్వాదమని, గొప్ప దీవెనని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తా ఉన్నాను. కనుక ఈ రాత్రిగా సమయంలో మరి కూడొచ్చిన మనందరం కూడా దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించి దేవుని నామానికి మహిమ కలిగినట్టుగా జీవించడానికి దేవుడు మనకు అనుగ్రహించేలాగిన మీరందరూ కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈ క్రిస్మస్ మాసంలో దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని స్తుతించడానికి ఎక్కడెక్కడ ఏ క్రిస్మస్ జరుగుతున్నాయో ప్రతి క్రిస్మస్లో కూడా దేవుని గురించి, దేవుని మాటల గురించి తెలుసుకోండి. దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరించండి. దేవుని యొక్క రాకడకు సిద్ధపడి దేవుని యొక్క సన్నిధానంలో మనందరూ కూడా ఎత్తబడితే అది ఎంతైనా గొప్ప ఆశీర్వాదమని, గొప్ప దీవెనని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా వాక్యాన్ని అందిస్తూ మరి రాత్రిక సమయంలో ఈ మాటల్ని మీ దేవుని యొక్క సన్నిధిలో మీ ముందు పెడుతూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ఈయన యొక్క వాక్యం ద్వారా మన బ్రతుకులు, మన జీవితాలు సరిచేసి ముందుకు నడిపించడానికి దేవుడు మన సహాయం చేయునుగాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ప్రభు రాత్రికాలం అంతా, ఉదయకాలం అంతా మీరు కాచి కాపాడి ఈ రాత్రి సమయంలో నీ సన్నిధానంలో మీ యొక్క మాటలు అందించడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతున్నప్పుడు మీరు నన్ను సిలువు స్వాటన మరుగుపరుచుకున్నారు, ఏడంతా అభిషేకించుకున్నారు, నన్ను కబోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారయ్యా. ఈ మాటలు విన్న మేమందరం కూడా మా బ్రతుకులు, మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా తండ్రి జీవించడానికి కృప దయచేయమని కూడా మేము ప్రార్థిస్తున్నానయ్యా. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమంది నైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వాళ్ళ మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనస్సు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. వారికి కావాల్సిన దీవెన ఆశీర్వాదాలు మీరు విడిచిపెట్టి నీ పనిముట్టుగా, నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న బిడ్డలు అనేకం ఉన్నారు. వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి. ఉద్యోగ దయచేయండి. వివాహం సిద్ధపడులకు భాగస్వామ్యం సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన వృద్ధి లేక ఏ గర్భమైతే మీబడి పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్త బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తా ఉన్నారో వారందరూ కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భం దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు తాకట్టు అనేక ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, వారి అక్కర్లు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతే నైనా ఎంతోమంది బిడ్డలు ప్రభా విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అకామ లేక, పాస్పోర్ట్లు లేక, లైసెన్స్ బిడ్డలు అనేకం ఉంటుండగా వారి అక్కర్లు తీర్చమని, వారితో మీరు మాట్లాడమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు.
సహాయం చేయండి నైనా. ఈ రాత్రిగా సమయంలో ఈ యొక్క ఈ దేశం రావడానికి అనేక బిడ్డలు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఢిల్లీలో వీసాల కొరకు, మెడికల్ కొరకు, పాస్పోర్ట్ల కొరకు, ఎంట్రీల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరూ కూడా సబ్మిషన్ కొరకు ఎదురు చూస్తున్నారు. వారిని మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకుని దర్శించమని, నీ కృప భద్రపరచమని కూడా మేము ప్రార్థిస్తామన్నాను బాబు. అలాగే నీ చిత్తమైతే ప్రభా, ఇంకా విదేశంలో స్వదేశం వెళ్తున్న బిడ్డలు కూడా క్షేమతోటికి రండి. మరి ముఖ్యంగా ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నారు. యెరూషలేము క్షేమ కొరకు ప్రార్థిస్తా ఉన్నాను. శాంతిని, సమాధానం, ఐక్యతని మీరు కుమ్మరించండి. మరి ముఖ్యంగా తండ్రి, ఎంతో మంది బిడ్డలు ప్రభా ఈ రాత్రి సమయంలో భయంకరమైన వ్యాధులతో, రోగాలతో అనేక మందినైనా వస్త్రాలు లేక, తిండులు లేక, గృహాలు లేక ఎంతోమంది అల్లాడిపోతూ ఉన్నారు. వాతావరణం చూస్తేనైనా అనుకూలంగా లేదునైనా, అయినప్పటికీ చిత్తమైతే ప్రభా మా యొక్క భారతదేశాన్ని, ప్రపంచాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ రాకడ సమీపంగా ఉందని మాకు అర్థమవుతూ ఉంది నేను ప్రభా. తండ్రి, మీ కృపకాలంలో ఉన్నాం. ఒకవేళ ఏదన్నా లోకంలో పాపంలో పాపంలో పడిపోతూ ఉంటే మమ్మల్ని రక్షించి కాపాడమని ఈ రాత్రి లైవ్లో తీస్తూ ప్రార్థిస్తున్న మీరు జ్ఞాపకం చేసుకోండి నేను. అలాగే తండ్రి, నీ చిత్తమైతే ప్రభా ఎంతో మంది బిడ్డలు ఇంకా ప్రభా యేసయ్యా ఈ క్రిస్మస్ దినాల్లో ప్రభా దైవికమైన ప్రణాళిక తెలియక ప్రభా చింతపడుతున్నారు తండ్రి. ఈ దైవ ప్రణాళికలో ఎలీసబెతుకు మీరు వాగ్దానం ఇచ్చారు, ఎలీసబెత్తో మీరు మాట్లాడారు, నైనా నీ పరిశుద్ధాత్మ కుమ్మరించారు, ఆరాధన జరిపించారు. ఈ రాత్రి మాట్లాడిన మేము కూడా అటు రీతిగా జీవించి నీ సన్నిధిలో నీకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి నేనా కృపను దయచేయమని కూడా మేము ప్రార్థిస్తామన్నాను. అలాగే తండ్రి, ఈ రాత్రి సమయంలో మమ్మల్ని, మా కుటుంబాలు, మా పరిచర్యను, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలను, Israel సంఘాలని, ఈ యొక్క వాట్సాప్ లైవ్, ఈ యొక్క యూట్యూబ్ లైవ్లో ఉంటున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. పంపిస్తున్న బిడ్డలను, పరిచర్యకు ఏకీభవిస్తూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కృప భద్రపరచమని మేము ప్రార్థిస్తున్నాను. మరొకసారి మీరు ఆకృతి రీతిగా మేమందరం కలిసి నిన్ను ఆరాధించే ధన్యత కృప మీరు అనుగ్రహించమని, ఈ రాత్రి ఇచ్చిన ప్రతిఫలం తెచ్చేయమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము ఈ రాత్రి ఈ మాటలున్న బిడ్డలకు, పంపిస్తున్న బిడ్డలకు, పరిచర్య చేస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును మీ రాకడ పర్యంతరము తోడైండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించి దీని ద్వారా దీవెన ఎక్కడ జరగడదాం. మరి ఇట్లా దీని సేవకుడు పాస్టర్ కొల్లాబత్తుల Jeevaratnam మరి ఈ యొక్క పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే మీకు ఏదైనా Israel లో మంచి మంచి వీడియోస్ కానీ కావాలనుకుంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి తెలియపరచండి. మీకు ఏదన్నా ప్రార్థన అవసరం ఉంటే నేరుగా మీరు మా తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. యెరూషలేము నుండి శుభాలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.